హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Shruti lifestyles and vlogs. మీకు రెసిపీ చెప్పబోతున్నాను ఈ వీడియోలో కందిపప్పు అన్ని రకాల పప్పులతో మంచి రెసిపీ చెప్పబోతున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు, ఒక కంది ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక ఫుల్ కప్పు ఎర్ర కందిపప్పు, హాఫ్ కప్పు అనపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు వేసుకొని మంచిగా వాటర్ తెల్లగా వచ్చేంత వరకు కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్, మీడియం ఫ్లేమ్లో అయితే టూ విజిల్స్, హై ఫ్లేమ్లో అయితే త్రీ విజిల్స్ విజిల్స్కి ఉడికించుకొని పప్పుని బాగా మెత్తగా రుద్దుకొని అందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులో కారం పొడి, ఊరబెట్టి ఉప్పు వేసి ఊరబెట్టుకున్న మాగాయ. మేమైతే సమ్మర్లో లేదా వర్షాకాలంలో వచ్చే మామిడికాయలతో ఇలా ఊరబెట్టుకుంటాము ఉప్పు పసుపు వేసి. అది వేసి కలుపుకొని జీలకర్ర, దాల్చిన చెక్క, మిరియాలు, ఎల్లిగడ్డలు దంచుకొని అందులో వేసుకోండి. బాగా కలుపుకోండి, అదంతా అందులో కలిసేటట్టు పప్పులో. ఇప్పుడు నెక్స్ట్ కారం వేసుకోండి. కారం సరిపడా బాగా కలుపుకొని ఇందులో కొంచెం కసూరి మెంతి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ మనము పప్పుకి తాలింపును పెట్టేసుకుందాము. ఈ తాలింపుతోనే అసలైన టేస్ట్ అంతా. ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, ఒక ఐదారు మెంతులు, కొన్ని కొత్తిమీరలు, ఒక ఎండుమిర్చి వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి వేసుకొని బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఎల్లిగడ్డలు దంచి వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో పసుపు వేసుకోండి, ఇంగువ వేసుకోండి. అలాగే తాలింపు బాగా వేగిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి పప్పులో వేయడం అంతే. టేస్ట్ ఎంతో గుమగుమలాడిపోతూ ఉంటుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికి రెసిపీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎంతో కమ్మనైన రెసిపీ ఇది. మీరు ఒకసారి ట్రై చేసుకొని మీ ఫ్రెండ్లో ఎలా వచ్చిందో ట్రై చేసినప్పుడు నాకు చెప్పండి. చూడండి, పప్పును చూస్తేనే తాలింపు వేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో, చూస్తే ఎంత బాగా కనిపిస్తుందో తింటే అంతకన్నా బాగా అనిపిస్తుంది. మీరే చెప్తారు నాకు బాగా వచ్చిందని, అంత బాగుంటుంది రెసిపీ. అంతే అండి, పప్పు రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, bye bye. Please support my channel. మీరందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి పప్పు మీరు ఎక్కడ చూసుండరు. ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.